ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్తస్ నిస్సరతే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుపవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేట టాపిక్ ఏమిటంటే పంతొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు గురువుతో కలుస్తున్నాడు వృషభ రాశిలో ఉన్న గురువుతో కాకపోతే ఈ రెండు గ్రహాలు కూడా అస్తంగత్వ దోషంలో ఉంటున్నాయి అయితే ఎప్పుడైతే ఈ అస్తంగత్వ దోషంలో ఈ యొక్క రెండు గ్రహాలు ఉంటూ మరలా ఈ కుజరాహువులు కలయిక ఉన్నప్పుడు ద్వాదశ లగ్నాల వారికి ద్వాదశ రాసుల వారికి లగ్నం తెలిసే లగ్నం నుంచి చూసుకోండి లేదా రాశి కనుక తెలిస్తే రాశి నుంచి వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఏ పర్టికులర్ అంశం మీద కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు తెలుసుకుంటూ అదేవిధంగా అసలు జాతక చక్రం లేదు లేదా నా దగ్గర ఎటువంటి నక్షత్రం తెలియదు కానీ పరిస్థితి ఎలా ఉంది అని అనుకునేటప్పుడు అమ్మవారి యొక్క నామాలలో ఏ నామాన్ని మీరు స్మరించినట్లయితే అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ సింహం వారికి ఈ రాశ్యాధిపతి ఎవరైతే ఉన్నారో దశమ స్థానంలో గురువు శుక్రుడుని అస్తంగత్వం చేసుకున్నాడు ఎప్పుడైతే ఈ దశమ స్థానంలో శుక్రులకి అస్తంగత్వం అయిందో ఈ రవి ద్వారా ఇది పర్టికులర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీరు చేసేటువంటి వృత్తి సంబంధించిన విషయంలో ఆపాలను మార్చాలను ఈ ఆలోచనలో బలంగా వెళ్తూ ఉంటాయి కాకపోతే ఈ అష్టమ స్థానంలో కుజరాహువులు కలిసి ఉన్నందుకు కుజుడు రాహు వాస్తవంలో ఉన్నప్పుడు సహజంగా ఏంటంటే ఈ వాహన సంబంధించినటువంటి విషయంలో రిపేర్స్ రావడమనో అది వాహనాల మీద వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళడమనో లేకపోతే ఒక్కొక్కసారి స్లోగానే వెళ్తూ ఉంటారు కానీ కొన్ని నీటి ప్రదేశాల్లో వెళ్ళేటప్పుడు అక్కడ ఏదైనా ఆ నీరు అక్కడ ఉండేటువంటి ల్యాండ్ వాళ్ళ ఇబ్బంది ఇట్లాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు లగ్నాధిపతి అయినటువంటి రవి మీ యొక్క రవి దశమంలో ఉన్నాడు ఇది ఒక రకంగా హైయర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఏవైతే ఎడ్యుకేషన్స్లో పిహెచ్డీస్ రీసెర్చెస్ ఉంటాయి అటువంటి వాటికి చక్కగా సపోర్ట్ చేస్తుంది కాకపోతే ఈ దశమంలో ఉండేటువంటి ప్లానెట్స్ని అస్తంగతం చేసుకున్నందుకు కొన్ని సందర్భాల్లో మీకు మీరు చేస్తున్నటువంటి జాబ్లో ఎవరికైనా మీరు మనీ ఇవ్వడం వల్ల మనీ స్ట్రక్ అవ్వడం కానీ లేకపోతే వాళ్ళు ఇవ్వవలసిన శాలరీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో స్ట్రక్ అవ్వడము ఇట్లాంటివి బలంగా చూపిస్తున్నాయి కాబట్టి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ రవి శుక్ర గురువులను ఎప్పుడైతే ఈ కాంబినేషన్లో పట్టుకొని ఉన్నాడో ఇటువంటి ఫలితాలను ఇస్తుంది కాబట్టి నేను చెప్పేది ఒకటే ఈ యొక్క కాంబినేషన్ మీకు క్లియర్ అవ్వాలి ఉద్యోగ సంబంధించిన విషయంలో బాగుండాలి ఎందుకంటే దశమ స్థానాన్ని మనం ఉద్యోగ స్థానంగా తీసుకుంటాం కాబట్టి బాగుండాలి అంటే సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉండండి ఉద్యోగంలో మీరు శాలరీ రిలేటెడ్ ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించిన ఇబ్బంది కలగకుండా ఉండాలంటే అక్కడ కూర్చున్నప్పుడు అంటే మీరు ఏదైతే సీట్లో కూర్చుంటారో ఉద్యోగంలో ఒక్కసారి సూర్యుడిని తలుచుకొని కూర్చోండి అదేవిధంగా రెండవ స్థానంలో కేతు ఉన్నందుకు కొంచెం ఈ ఫైనాన్స్ మ్యాటర్స్ ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా ఎనీ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు గణపతి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది మరి నక్షత్రము తెలీదు రాశి తెలీదు లగ్నం తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేయాలి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా యూనివర్సల్గాను ఒక రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అండ్ మనుషుల యొక్క జీవితాల్లోనూ ప్రభావం చూపిస్తుంది ఏమిటది అంటే మనకి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అవడం వల్ల కుజుడు ప్రభావం అని చెప్పి చెప్పుకున్నాం అయితే ఈ కుజుడు జలరాశుల్లో రాహుతో కలిసి ఉన్నందుకు అది కాకుండా మనకి రవి యొక్క ప్రభావం అంటే ఎండలు విపరీతంగా వస్తూ సడన్గా వర్షాలు పడ్డం అనేటువంటిది మనం ప్రకృతిలో ఏదైతే చూస్తున్నామో అదే ఎనర్జీ మనకు చూడండి అంటూ ఉంటారు బ్రహ్మాండము పిండాండము అంటూ ఉంటారు కాబట్టి ఆ యొక్క బ్రహ్మాండంలో జరిగేటువంటిది ఎలా ఉందో మనిషి యొక్క జీవితంలో కూడా దాని ప్రభావం పడుతూ ఉంటుంది అంటే ఏమిటి ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతూ ఉంటాడు మనిషి అగ్రెసివ్ అయిపోతూ ఉంటాడు ఎమోషన్ అయిపోతూ ఉంటాడు కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాడు బికాస్ ఆఫ్ డియోల్ సైన్లో ఉన్నాడు కుజుడు ఎప్పుడైతే డియోల్ సైన్లో ఉన్నాడో మనకి రాహుతో కనెక్టివిటీ వల్ల ఏంటంటే కన్ఫ్యూజన్స్ మనకి యూట్యూబ్లో వచ్చేటువంటి కొన్ని కొన్ని విషయాలు కావచ్చు కన్ఫ్యూజ్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ ఎవరైతే ఉన్నారో ఈ రాహుతో కలిసి ఉన్నందుకు అందరూ కూడా వారికి ఉదాహరణకి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉందనుకోండి ఎవరికైనా ఈ సమయంలో చందనంతో చందన వాటర్లో కలిపి నరసింహస్వామికి అభిషేకం చేయడం ద్వారా మీకు ఫైనాన్షియల్గా ఏదైతే అధిక ఖర్చులు అవుతున్నాయో ఆ యొక్క అధిక ఖర్చుల నుంచి బయటపడడం జరుగుతుంది గుర్తుపెట్టుకోండి పర్టికులర్గా అలాగే ఇక్కడ ఎవరికైనా అది అధిక ఖర్చులకి ఒకవేళ ఫైనాన్షియల్ రిలేటెడ్గా ధనం రావాలి కొంతమంది చూడండి ఎక్కడో మనీ ఇరుక్కుపోయి ఉంటాయి బికాజ్ ఆఫ్ ఈ శుక్రుడు గురువు స్ట్రక్కింగ్ ప్లానెట్స్ అని చెప్పుకున్నా అంటే శుక్రుడు గురువు మనీనిచ్చే ప్లానెట్స్ స్ట్రక్ అయ్యాయి అంటే మౌధ్యంలో ఉండిపోయాయి కాబట్టి ఈ పర్టికులర్ దాంట్లో మీకు మనీ ఇరుక్కుపోయిన డబ్బులు వెనక్కి రావాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని అనుకున్నట్లయితే మీరు చేయవలసింది ఏమిటంటే సూర్య భగవానుడు ద్వారా ఇది జరిగింది కాబట్టి అంటే సూర్యుడి యొక్క అస్తంగత్వంలోకి రెండు గ్రహాలు వెళ్ళాయి కాబట్టి మీరు సూర్యుడిని చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలినియ నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియ నమ అని నామస్మరణ చేస్తూ ముఖ్యంగా శుక్రవారం పూట చపాతీలు ఒక మూడు చపాతీలు కానీ ఆరు కానీ గుర్తుపెట్టుకోండి వాటిని ప్రత్యేకంగా నూనె మీద కాల్చకుండా నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలకి గోధుమలతో చేసిన చపాతీ అంటే మైదా కాదు మీరు బాగా అర్థం చేసుకోండి ఆ గోధుమలతో చేసిన చపాతీకి ఒక మూడు కాని ఆరు కాని చపాతీలకి తేనె నీట్గా అప్లై చేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవులకు తినిపించండి ఈ ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇది ఏ రోజు చేయాలి అంటే ఆదివారము లేదా శుక్రవారం రోజు చేయండి ఇలా గనక చేసేటప్పుడు ఈ ప్రక్రియలో ఆదివారం నాడు పాయసం సగ్గుజావతో చేసిన పాయసాన్ని మీరు సూర్యభగవానుడికి గనక నివేదించినట్లయితే ఈ న్యాచురల్గా అంటే యూనివర్సల్గా ఉండేటువంటి ఈ యొక్క గ్రహస్థితిలో ఈ రవి శుక్ర గురువులతో అస్తంగత్వం చేయబడిన రవి ఈ ఏదైతే మీరు చేస్తారో మనీ రిలీజ్ అవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి వాళ్ళ జన్మజాతకాల్లో సెకండ్ హౌస్ పాడైంది అందుకని వాళ్ళకి లైఫ్ లాంగ్ ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది లేదా ఆ పర్టికులర్ దశ వచ్చినప్పుడు ఇప్పుడు పర్టికులర్గా గోచారంలో ఈ శుక్ర గురువులు కనుక రవి ద్వారా అస్తంగత్వం చెందినప్పుడు ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది అలాంటి సమయంలో మీరు మరింత ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ యొక్క ప్రక్రియ చేయండి అలాగే సహజంగానే మనం ఈ మౌర్జమి సమయంలో కూడా ఎటువంటి శుభకార్యాలు చేయం అయితే ఇందులో కొంతమంది కొంత కన్ఫ్యూజన్ ఉంది ఎలా అంటే రెగ్యులర్గా చేసేటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదని అడుగుతున్నారు అటువంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు రెగ్యులర్గా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ షాప్ పెట్టుకున్నాము డబ్బులు పంపిస్తుంటాము వాటి సరుకు పంపిస్తుంటారు అటువంటి వాటికి ఇబ్బంది ఏమి లేదు ఎందుకంటే నన్ను చాలామంది ఈ యొక్క ప్రశ్న అడగడం జరిగింది కాబట్టి ఇది ఇటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు కేవలం పెళ్ళిళ్ళు గృహప్రవేశాలు ఉపనయనాలు ఇటువంటి వాటికి మాత్రమే కానీ రెంట్ హౌజ్ల లేకపోతే ఇట్లాంటి వాటికి సంబంధం లేదు ఇంకోటి ఇప్పుడు కర్తెర అంటారు ఈ కర్తెర సమయంలో కృత్తికా నక్షత్రంలోకి రవి ఎంట్రీ అవుతున్నటువంటి సమయం అంటారు మనకి ఈ మే పదకొండవ తేదీ నుంచి ఈ ఎప్పుడైతే కృత్తికా నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఇది రవి అగ్నితత్వ నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నాడు కాబట్టి ఏమిటంటే ఇది ఫైరీ ప్లానెట్ ఫైరీ రాశిలోకి వెళ్తుంది అందుకని ఈ ఇరవై నాలుగో తేదీ వరకు ఉన్నటువంటి కర్తెర సమయంలో మాత్రం రెంట్ హౌజెస్ కూడా మారకపోవడమే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లానటరీ ఆస్పెక్ట్ అండ్ ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా వీటికి నేను ఇందాక చెప్పి చెప్పినటువంటి ఆ రెండు రకాల మంత్రము అదేవిధంగా గోవుకి గోసేవ చేయడము మరియు వీలైతే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎప్పుడైతే ఈ కుజరాహులు కలిసి ఉన్నాయో ఎవరికైనా సరే చూ గుర్తుపెట్టుకోండి ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు తెలియకుండానే కుటుంబ సభ్యుల్లోనూ అన్నదమ్ములతో లేకపోతే బావ బాబా బావమర్త లేకపోతే రిలేషన్స్లో కొన్ని కంబైండ్గా కొన్ని ఇవి ఉంటాయి ఆస్తులవి ఉంటాయి అటువంటి వాటిల్లో మీకు గనక ఎటువంటి గొడవలు జరగకుండా బాగుండాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము లేదా మరి కొంతమందికి కోర్టు కేసెస్లో ఇరుక్కుని చాలా గందరగోళంగా ఉంటుంది ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు అలాంటప్పుడు ఏంటంటే పర్టికులర్గా మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకోవడము చేస్తూ ఉన్నట్లయితే రెగ్యులర్గా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఈ ఆస్తికి సంబంధించిన విషయం ఈ గొడవలకు సంబంధించిన విషయంలో ఎందుకంటే చాలామంది నాకు ఏమండి నేను అవారాహి చేసుకున్నాక నాకు ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అని అడుగుతూ చెప్తూ ఉంటారు అదేవిధంగా మీకు గనక నాలుగో అధిపతి ఎనిమిదో అధిపతి కాంబినేషన్ మీ జాతకంలో ఉండే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్న వారు కూడా ఈ టైంలో కొంత జాగ్రత్తగా ఉండాలి ఏదేమైనప్పటికీ కూడా నేను చెప్పినటువంటి మంత్రం చేసుకుంటూ లేదా రోజుకి ఒక్కసారైనా ఉదయం లేదా సాయంత్రం లలితా యొక్క స్తోత్ర పఠనం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రేన నమ